దేవుడిచ్చిన ప్రశస్తమైన సమయాన్ని బట్టి మొదటగా దేవునికి వందనాలు చెల్లిస్తూ నాకు సమయం ఇచ్చిన దైవజనులకి అలాగే అధ్యక్షుల వారికి నా వందనాలు తెలియజేస్తున్నాను. సప్త సూక్తుల సందేశంలో నాకు ఇవ్వబడిన మూడవ మాట, అమ్మా ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి. యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు. ప్రార్థన చేసుకున్నాను. మహాపరిశుద్ధమైన తండ్రి, మహోన్నతుడా, మీ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. మేమేమై ఉన్నామో మా గొప్పతనం ఏమీ కాదయ్యా. ఇదిగో తండ్రి, సప్త సూక్తుల సందేశంలో ప్రభా తండ్రి నాయనా ఈ రీతిగా నిలవడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి వందనాలు అయ్యా. నన్ను మరుగుపరిచి మీరు మాట్లాడి నా మాటలు ఎవరికీ కూడా తండ్రి నాయనా ప్రభా తృప్తికరంగా ఉండవు ప్రభా. మీరు మాట్లాడి మా అందరం మారు మనసులు పొందడానికి మీ సహాయం చేయమని అతి త్వరలో రానే నేసై వారి ఘననామమున మిక్కిలి వినయపూర్వకంగా బ్రతిమాలి వేడుకొచ్చున్నాను తండ్రి, ఆమేన్. దేవుని నామానికి వందనాలండి. మరి మూడవ మాట, తల్లిని ఉద్దేశించి యేసు ప్రభువారు సిలువలో పడుచున్న వేదనను, ఆయన బాధను ఆయన దిగమింగుకుంటూ తన తల్లిని చూచి మరి యోహానికి అప్పగించినట్లుగా మనం చూస్తున్నాం. యోహానికి ఒక బాధ్యతను తల్లి విషయమే ఆయన అప్పచెప్పి ఉన్నారు. మరి లోకంలో తల్లికున్న విలువ చాలా శ్రేష్టమైనది, తల్లికున్న విలువ చాలా పవిత్రమైనది. అందును బట్టి యేసు ప్రభువారి సిలువలో ఈ యొక్క మూడవ మాటను మరి తల్లిని ఉద్దేశించి ఇక్కడున్న మనందరికీ కూడా మరి ఆయన మాటలు వినడానికి మనందరం కూడా సిద్ధపడి ఉన్నాం. తల్లి ప్రేమ మానవుని జీవితంలో కొలవలేనిది, విలువ కట్టలేనిది, వెలలేనిది. మరి తల్లిని మనం ఎలా ప్రేమిస్తున్నామో యేసు ప్రభువారు సిలువలో ఈ యొక్క తల్లి యొక్క ప్రేమను మనకి వివరిస్తూ ఉన్నారు. తల్లిని ఆయన ఎలా ప్రేమించారో మీరు కూడా మీ తల్లిని మీ తండ్రిని ప్రేమించబద్ధులమై ఉన్నామని దేవుని వాక్యంలో ఉన్న మాటలు మనకి సెలవిస్తూ ఉన్నాయి. పరిశుద్ధ గ్రంథంలో అనేక సందర్భాల్లో తల్లి మరి బిడ్డలు ఏ రీతిగా తల్లిదండ్రులకు ఒబే అవుతున్నారో, తల్లిదండ్రులు బిడ్డల్ని ఎలా ప్రేమిస్తున్నారో, తల్లిదండ్రులు వృద్ధాప్యంలో బిడ్డలు ఎలా చూడగలుగుతున్నారో పరిశుద్ధ గ్రంథంలో చాలా మాటలు మనకి తెలియపరుస్తున్నాయి. మరి రెండవ తిమోతికి రాసిన పత్రిక రెండవ అధ్యాయం మూడవ వచనంలో మరి యొక్క తల్లి గురించి ఉన్న మాటలు, తల్లిదండ్రులకు అవిధేయులుగా మనము జీవించకూడదని దేవుని వాక్యం సెలవిస్తుంది. తల్లిదండ్రులకు భూమి మీద ప్రతి ఒక్కరూ కూడా తల్లిదండ్రులు ప్రేమించబద్ధులమై ఉన్నాము కనుక తల్లిదండ్రులను ఎవరు కూడా అవిధేయులుగా చూడకూడదు. తల్లిదండ్రులను ఎప్పుడు కూడా చిన్న చూపు చూడకూడదు. అదే పరిశుద్ధ గ్రంథంలో నిర్గమకాండం ఇరవై ఒకటో అధ్యాయంలో మనకు కనిపించే మాట ఏంటంటే, తల్లిదండ్రుల్ని కొట్టువాడు నిశ్చయముగా చచ్చును ఉందండి బైబిల్లో. తల్లిదండ్రుల్ని కొట్టువాడు నిశ్చయముగా చచ్చును. ఇదే నిర్గమకాండం ఇరవై ఒకటో అధ్యాయంలో కూడా తల్లిదండ్రుల్ని ఎవరైతే శపిస్తారో వారు నిశ్చయముగా మరణశిక్షకు పాత్రులు.
మనము తల్లిదండ్రులను ఎలా చూడాలి అన్నది మన యేసు ప్రభు ద్వారా మనం చాలా అంశాలు మనం పరిశుద్ధ గ్రంథంలో నేర్చుకుంటున్నామండి. ఈ తల్లిదండ్రులు ఎవరైతే నిర్లక్ష్యం చేస్తారో, తల్లిదండ్రుల మాటలు ఎవరైతే వినకుండా ఉంటారో, తల్లిదండ్రులు ఎవరైతే దూషిస్తారో, తల్లిదండ్రులు ఎవరైతే ద్వేషిస్తారో వారి జీవితాలు ఎలాగున్నాయో మనకు ఆజ్ఞ రూపంగా ప్రభు మనకి చూపిస్తూ ఉన్నారు. పరిశుద్ధ గ్రంథంలో కొందరి భక్తులను, ప్రవక్తలను, భక్తులను మనకి ఎవిడెన్స్గా మనకి వాక్యం మనకి చూపిస్తుంది. ఆది కాండం ఇరవై రెండో అధ్యాయంలో అబ్రహాము కనిపిస్తాడండి. అబ్రహాముకి ఒక కుమారుడు ఉన్నాడు, ఇస్సాకు. ఇస్సాకు మనందరికీ తెలుసు. ఇస్సాకు వంద సంవత్సరాల అబ్రహాము జీవితంలో ఇస్సాకు విధేయత చూపించాడండి. అబ్రహాముకు వంద సంవత్సరాలు రమారమి కాలంలో కుమారుడైన ఇస్సాకు విధేయత ఎలా చూపించాడంటే, ఆ మోరియా పర్వతం మీదకి ఆ ఇస్సాకును బలిగా తీసుకుని వెళుతున్న సందర్భంలో, ఆ ఇస్సాకును కట్టెల మీద పడుకోబెట్టిన సందర్భంలో అడుగుతూ ఉన్నాడు, నాయన గొర్రె పిల్ల ఏది బలి అర్పణకు అడిగినప్పుడు యెహోవా ఈరే, దేవుడే చూసుకుంటాడని చెప్పినప్పుడు ఆ ఇస్సాకు ఆ తండ్రికి విధేయత చూపించాడు. దేవుని వాక్యంలో పరిశుద్ధ గ్రంథంలో ఆ విధేయతను బట్టి ఇస్సాకు జీవితము నూట ఎనభై సంవత్సరాలు బ్రతికినట్లుగా మనకు వాక్యం సెలవిస్తుంది. అందుకే వాక్యంలోని మాట ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము ఒకటి రెండు వచనాల్లో మనకుంటది, నీకు మేలు కలిగినట్లు నీ తల్లిని నీ తండ్రిని సన్మానించుము, అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతులు. మనకు లైఫ్ స్పాన్ మనకు పెరగాలి అంటే, మన జీవితంలో ఆయుష్కాలాన్ని మనం ఎక్కువగా పొందుకోవాలంటే ఈ భూమి మీద జన్మనిచ్చిన మన తల్లిదండ్రులకు మనము విధేయులై ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. అందుకే ఈ వాక్యంలో ఇస్సాకుని మనం మాదిరిగా చూసుకున్నట్లే వంద సంవత్సరాల తండ్రికి మరి చిన్న వయసు అయినా ఇస్సాకు మరి ఎంతగా విధేయత చూపించాడో మనం చూడొచ్చు. దేవుని వాక్యంలో పరిశుద్ధ గ్రంథంలో న్యాయాధిపతులు పదకొండో అధ్యాయము ఇరవై ఇరవై తొమ్మిదో వచనంలో ఒక వ్యక్తి మనకు కనిపిస్తూ ఉంటాడు. ఆయన పేరు యెఫ్తా. యెఫ్తా మీద యెహోవా ఆత్మ కుమ్మరించిందటండి. యెఫ్తా మీద యెహోవా ఆత్మ కుమ్మరించిన వెంటనే యెఫ్తా అక్కడ అమోరీయులను చంపడానికి పరిగెట్టుకుని వెళుచున్న సందర్భంగా దేవుని దగ్గర ఒక మొక్కు మొక్కుకున్నాడట. నేను అమోరీయులను జయించగలిగిన శక్తి నీవు నాకు ఇస్తే గనక నేను ఒక మొక్కు మొక్కుకుంటున్నాను ప్రభువా, నేను జయించి ఇంటికి వచ్చే సమయంలో నా రాజనగరంలో ఎవరైతే నాకు ఎదురుగుండా వస్తారో వారిని నేను బలిగా ఇస్తానని చెప్తాడట. ఆ సందర్భాన్ని బట్టి మనం ఆలోచిస్తే యెఫ్తాకి ఒకే ఒక కుమార్తె ఉంది. యెఫ్తాకి అన్నలు కానీ చెల్లెలు కానీ తమ్ములు కానీ ఎవరూ లేరు. యెఫ్తా పరిశుద్ధమైనదని పరి పరిశుద్ధ గ్రంథంలో రాయించబడింది. ఆ యెఫ్తా గురించి మనం చదివినట్లయితే ఈ యెఫ్తా కుమార్తె గురించి ఎప్పుడైతే ఈ యొక్క యెఫ్తా దేవుని ఆత్మచేత కుమ్మరింపబడి యుద్ధానికి వెళ్ళి ఇరవై దేశాల్ని జయించి తిరిగి వచ్చినప్పుడు ఆ రాజనగరులో ఎదురుగుండా కుమార్తె నాట్యం చేస్తూ వస్తుందట. వచ్చిన సందర్భాన్ని చూసి బట్టలు చింపుకుని ఏడుస్తాడట, అయ్యో నా కుమార్తె, నిన్ను నేను బలిగా ఇవ్వాలి అన్నప్పుడు ఆ కుమార్తె అంటదట, నా తండ్రి నీవు దేవునికి ఇచ్చిన మాటను మీరు నెరవేర్చు అని చెప్తాదట. ఆ చిన్న వయసులో యెఫ్తా కుమార్తె తండ్రికి లోబడినట్లుగా మనం వాక్యం చూస్తాం. అయితే యెఫ్తా మరి కుమార్తె తండ్రిని అడుగుతుందట, నాయన నిన్ను నేను బలి ఇచ్చే ముందుగా నాకు ఒక ఇరవై దినాలు నాకు సమయం ఇయ్యి, నేను కొండ మీదకి వెళ్ళి నా కన్యత్వం గురించి నేను ప్రలాపించి వస్తానన్నప్పుడు ఆ తండ్రి చెప్పిన మాటకు ఆ అమ్మాయి విధేయత చూపించి కొండ మీదకి వెళ్ళి ఇరవై దినాలు అక్కడ ప్రలాపించి తన కన్యత్వం గురించి ఇంటికి వచ్చిన వెంటనే ఆ కుమార్తె అడుగుతుందట, నాయనా నన్ను బలి ఇవ్వాలనుకున్నావు కదా, ఇచ్చేయని చెప్తుందట. నిజంగా ఆ యెఫ్తా కుమార్తె ఆ యెఫ్తాకు ఎలా లోబడిందో ఆ లోబడిన మనసు ఈ దినాన్ని తల్లిదండ్రులుగా మనము మన బిడ్డలకి లోబడవలసిన అవసరత ఎంతైనా ఉన్నది. దేవుని వాక్యం పరిశుద్ధ గ్రంథంలో ఉన్న అనేక సందర్భాలు మనం చదువుతున్నప్పుడు ఈ వాక్యంలో ఉన్న మర్మాలు మనం జ్ఞాపకం చేస్తే ఎస్తేరు గ్రంథము రెండో అధ్యాయము ఇరవయో వచనంలో ఒక వ్యక్తి కనిపిస్తూ ఉంటాడు. ఎవరంటే ఆయన మొర్దెకై. మొర్దెకై కుమార్తెను పెంచుతాడు. ఆమె కుమార్తెను పెంచి తల్లిదండ్రులు లేని అనాథ అయినప్పటికీ పెంచి ఆమెను ఒక రాణిగా చేసి ఒక రాజ్యానికి అప్పచెప్తాడు. అలాంటప్పుడు ఆ ఎస్తేరుకి ఆ తండ్రి చెప్తా ఉన్నాడు, అమ్మా నీవు నీ జనాంగమును నీవు రక్షించుకోవాలి. నీవు ఇక్కడ సుఖప్రదమైన రాజవంశంలో ఉన్నావు, కానీ ఆ స్థితిని నువ్వు మరిచి నీ జనాంగము కొరకు నువ్వు రక్షించుకోవాలని చెప్పి చెప్పినప్పుడు ఆ ఎస్తేరు చెప్పిన మాట ఏంటంటే, ఉపవాసం ఉండి ప్రార్థించి తన జనాంగాన్ని రక్షించుకుని తన తండ్రి మాటకు విలువిచ్చినట్లుగా దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. ఈ దినాన్ని మనం దేవుని యొక్క వాక్యంలో తల్లిదండ్రులకు మనం ఎలాంటి విధేయత కలిగి ఉంటున్నాం, తల్లిదండ్రులు మనం ఎలా ప్రేమించగలుగుతున్నామంటే పరిశుద్ధ గ్రంథం చాలా వాక్యాలు మనకు చదివితే మనకు వినగలిగే మనసు. నిజంగా మనం తల్లిదండ్రులు ప్రేమించాలంటే మొట్టమొదట కారణం పరిశుద్ధ గ్రంథాన్ని మనం చదవాలి. ఎప్పుడైతే మనం పరిశుద్ధ గ్రంథాన్ని చదువుతామో ఆ వాక్యాన్ని బట్టి జన్మనిచ్చిన తల్లిని తండ్రిని మనం ప్రేమించగలుగుతాం. ఈ రోజుల్లో పిల్లలు తల్లిదండ్రులు చాలా షేర్ చేసుకుంటున్నారండి. నాలుగు నెలలు అన్న దగ్గర, మూడు నెలలు అక్క దగ్గర, ఒక్క నెల నా దగ్గర షేర్ చేసుకుంటున్నారు. అయితే తల్లి మనల్ని కన్న ఆరుగురైనా, ఐదుగురైనా, పది మంది అయినా, పదకొండు అయినా తల్లి ఎప్పుడు ఎవరికి షేర్ చేయదండి. ప్రతి బిడ్డను కూడా తనకిచ్చిన రెండు చేతులతో ఆ బిడ్డను ఎత్తుకుంటుంది, తన రెండు కాళ్లతో నడుస్తుంది, తన రెండు చెవులు కూడా కాన్సన్ట్రేషన్ చేస్తుంది, పిల్లవాడు ఎప్పుడు ఏడుస్తాడో అని తన నోటితో లాలించి తన గుండెల మీద ఎత్తుకుని ఆ తల్లి మోస్తూ ఉంటుంది. నలుగురు పిల్లలు ఉన్నారు కదా అని ఆ తల్లి అప్పుడు షేర్ చేస్తుంటే మనం ఈ రోజున ఇలా బ్రతికి దేవుని సన్నిధిలో మనం కూర్చుని ఉండేవారం కాదు. దేవుని వాక్యంలో పరిశుద్ధ గ్రంథంలో ఆ నగ్న సత్యం ఎరిగిన స్త్రీ యెహోషువ గ్రంథం రెండో అధ్యాయంలో ఒక స్త్రీ కనిపిస్తుంది. రాత్రి పాస్టర్ గారు చెప్పారు, యూదా అన్న పేరు ఎక్కడా కూడా ఉచ్చరించబడలేదు. అలాగే ఈ స్త్రీ పేరు పరిశుద్ధ గ్రంథంలో యెహోషువ గ్రంథం రెండో అధ్యాయంలో లిఖించబడింది. కానీ ఈమె పేరు ఎవ్వరూ కూడా పెట్టుకోవడానికి ఇష్టపడరు. ఆమె పేరు రహాబు. ఆమె వేశ్య అని కూడా బైబిల్లో లిఖితమై ఉన్నది.
అయితే వేగుల వారు ఆ దేశాన్ని చూడడానికి వచ్చినప్పుడు ఆ రాహాబు ఇద్దరిని కూడా దాచిపెడుతుంది. దాచిపెట్టిన సందర్భంలో ఆ రాహాబు వారితో చెప్తున్న మాట ఏంటంటే, మీ దేవుడు ఎర్ర సముద్రాన్ని పాయలు చేయగలిగిన శక్తి కలిగిన దేవుడు, పైన ఆకాశమునికైనా కింద భూమికైనా సృష్టికర్త అయిన నీ దేవుడు, ఆ మాటలు వింటుంటే నా గుండెలు కరిగిపోతున్నాయని చెప్పిందండి. మనం ఏం మాటలు వింటున్నాం? ఏడు మాటలు, సప్తసూక్తులు మన జీవితంలో ఒక ట్రెడిషన్ అయిపోయింది ఇది. మనం ఈ మాటలు ఏడు మాటలు చెప్పుకుంటున్నాం. ఒకటి నుంచి ఏడు మాటలు యేసుప్రభు చెప్పారు చెప్పారు చెప్పారని మన జీవితాల్లో ఒక నలభై ఏళ్ళు, యాభై ఏళ్ళు, అరవై ఏళ్ళు, డెబ్బై ఏళ్ళు మనం చెప్పుకుంటూ వెళ్తున్నాం. కానీ మనం అనుసరిస్తున్నామా లేదని ఒక్కసారి మనం రిమైండ్ చేసుకుంటే గనక ఆ రాహాబు అనే వేశ్య దేవుడంటే ఏమిటి తెలియదు, దేవుడు ఎవరో తెలియదు, అయితే దేవుని మాటలు ఎర్ర సముద్రాన్ని పాయలు చేసిన శక్తి కలిగిన దేవుడని ఆ దేవుని గురించి ఆరాధిస్తూ ఒక చిన్న రిక్వెస్ట్ చేస్తుంది. ఏమిటి అంటే, అయ్యా మీరు ఈ దేశాన్ని కాల్చడానికి వచ్చి ఈ దేశంలో మీరు వచ్చినప్పుడు నా తల్లిని, నా తండ్రిని, నా అన్నను, నా తమ్ముని బ్రతికించమని అడుగుతుందండి. ఆ తల్లికి నిజంగా ఆ రాహాబు, అందుకే రాహాబు గురించి పరిశుద్ధ గ్రంథంలో ఉన్న మాట ఏమిటంటే, యేసు క్రీస్తు జన్మ వంశావళిలో ఆమె పేరు లిఖితము కాబడిందండి. ఈరోజు ఇశ్రాయేలు మధ్యన స్త్రీ నివసిస్తుంది. ఎంతమంది మన సహోదరులు, ఎంతమంది మన తల్లిదండ్రులు ప్రేమిస్తున్నాం. నేను అనుకుంటాను యేసు ప్రభు వారు తల్లి ఒక్కతే వచ్చింది ఆ శిలువ దగ్గరికి, మరి తండ్రి గారు ఆ సమయానికి ఉన్నారో లేదో మనకు తెలియదు, కానీ తండ్రి కూడా ఉంటే తల్లిదండ్రులు ప్రేమించమనే హెచ్చరిక ప్రభు మనకు చూపిస్తారు. దేవుని వాక్యంలో, పరిశుద్ధ గ్రంథంలో ఇలా అనేక స్థలాల్లో, అనేక పరిశుద్ధ గ్రంథ ఈ గ్రంథాల్లో అనేక స్థలాల్లో యేసు ప్రభు వారి తల్లిని చూపించే విధానాన్ని మనకు కొంచెం రోల్ మోడల్గా ఈ రాహాబునైనా, మనకు ఒక రోల్ మోడల్గా ఇస్సాకునైనా, ఒక రోల్ మోడల్గా ఒక యెఫ్తానైనా, ఒక రోల్ మోడల్గా ఒక ఎస్తేర్ని మనకు చూపించి ఈ పరిశుద్ధ గ్రంథ మాటలు బట్టి మన జీవితాల్లో మన తల్లిదండ్రులు చూసే బాధ్యత ప్రభు మనకు అనుగ్రహిస్తారు. దేవుని వాక్యంలో పరిశుద్ధ గ్రంథంలో సామెతల గ్రంథం పదో అధ్యాయము ఒకటో వచనంలో తల్లిదండ్రులు చూడని వాడు బుద్ధి లేని వాడు అని ఉందండి. తల్లిదండ్రులను ఎవరైతే చూడరో వారి బుద్ధి లేని వారని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది. ఇదే సామెతల గ్రంథం పదిహేనో అధ్యాయం ఇరవై వచనంలో తల్లిదండ్రులు చూడలేని వారట బుద్ధిహీనులుగా ఈ లోకంలో మిగిలిపోతారట. తల్లిదండ్రులు చూడలేని వారు బుద్ధిహీనులుగా ఈ లోకంలో మిగిలిపోతారట. దేవుని వాక్యంలో పరిశుద్ధ గ్రంథంలో ఇదే అధ్యాయం పంతొమ్మిదో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో తల్లిదండ్రులు చూడని వారట అవమానమును అపకీర్తిని కూడా పొందుకుంటారట. అందుకే యేసుప్రభు వారు తల్లిదండ్రులు చూడాలి, తల్లికి ప్రేమించాలి, తల్లిని ఆదరించాలి, తల్లిని కరుణించాలి, తల్లి విషయంలో కటాక్షము చెప్పాలి. ముదిమి వచ్చినప్పుడు నీ తల్లిని నీవు నిర్లక్ష్యము చేయకు. దేవుని మాటలు ఇవన్నీ కూడా ఈ పరిశుద్ధ గ్రంథంలో ఉన్న మాటలు మనం చదివి మనం ఈ మాటలు మనం రిమైండ్ చేసుకోగలిగితే కనుక ధన్యులము మనమే అండి. యేసు ప్రభు చెప్పిన మాటకి అర్థానికి ఈ రోజున మనం అర్థం చేసుకునే మాట ఏమిటంటే, తల్లి విషయంలో యేసు ప్రభు వారి నోట నుంచి వచ్చిన మాట మనం అర్థం చేసుకునే అవసరత ఎంతైనా మనకుంది. ఒకవేళ బుద్ధి లేని వారిగా మనం మిగిలిపోతామేమో. దేవుని రాకడొచ్చినప్పుడు ఆ రాకడ ఎప్పుడో, ఆ సమయం ఎప్పుడో ఎవరికీ తెలియదు. ఉన్న సమయాన్ని మనం సద్వినియోగం చేసుకుంటూ మనం బుద్ధి లేని వారిగా కాకుండా, బుద్ధిహీనులుగా కాకుండా, దేవుని వాక్యంలో సామెతల గ్రంథము ఇరవై అధ్యాయం పదిహేనో వచనంలో తల్లిదండ్రులను చూడని వారి దీపము కారు చీకటిలో ఆగిపోద్దట. మనం ఏదో అనుకుంటున్నాం, మన చాలా మనకి స్టేటస్ ఉండొచ్చు, ఒకవేళ డబ్బు ఉండొచ్చు, ఆస్తి ఉండొచ్చు, అంతస్తులు ఉండొచ్చు, కానీ ఎవరైతే తల్లిదండ్రులు చూడకుండా ఉంటారో వారి దీపము కారు చీకటిలో ఆరిపోద్దని దేవుని వాక్యంలో సెలవిస్తుంది. దేవుని వాక్యంలో పరిశుద్ధ గ్రంథంలో ఇరవై తొమ్మిదో అధ్యాయము సామెతల గ్రంథకర్త పదిహేనో వచనంలో అంటాడు, తల్లిదండ్రులు చూడని వారట వారి ప్రయాణాలట దిక్కులేని ప్రయాణాల వలె ఉంటాయట. ఒక విధంగా చెప్పాలంటే వారి పిచ్చి వారని దేవుని వాక్యం సెలవిస్తుంది. జాగ్రత్త సుమా, తల్లిదండ్రులు చూసే మనస్సు, తల్లిదండ్రులు చూడాలనే ప్రభావం మనలో ఉన్నట్లయితే దేవుని వాక్యంలో ఉన్న మాటలు బట్టి, దేవుని వాక్యంలో ఉన్న మాటలు బట్టి ఇదే సామెతల గ్రంథం ముప్పై అధ్యాయం పదిహేడవ వచనంలో తల్లిదండ్రులు చూడని వారి కన్నులు లోయ కాకులు పీకుతాయట. ఇవన్నీ మనకు అవసరం అంటారా? ఇవన్నీ మనకు అవసరం అంటారా? దేవుని యొక్క వాక్యంలో ఉన్న మాటను ఈ పరిశుద్ధ గ్రంథంలో మూడో మాట మనం ధ్యానించగలిగితే గనక దేవుని దృష్టిలో మనము కూడా మంచి తల్లిలుగా, మంచి కుమార్తెలుగా, మంచి కుమారులుగా మనం ఈ లోకంలో జీవించవచ్చు. మనకు దేవుడు చాలా బాధ్యతలు ఇచ్చాడండి. బాధ్యతలు ఏమిటి ఆ బాధ్యతలు అంటే కుటుంబ బాధ్యతలు దేవుడు మనకు అప్పచెప్పాడు. మన తల్లిదండ్రులు చూడవలసిన బాధ్యత మనకు అప్పచెప్పాడు. ఆ బాధ్యతలు చూసిన వారంతా ఎలా దీవించబడ్డారో, ఈ బాధ్యతలు చూసిన వారు ఎలా ఆశీర్వదించబడ్డారో, ఈ బాధ్యతలు చూడని వారు, చెయ్యని వారు ఎలా శపించబడ్డారో కూడా దేవుని వాక్యంలో పరిశుద్ధ గ్రంథంలో ఉన్నది. మొర్దెకైకి దేవుడు ఒక బాధ్యత ఇచ్చాడు, ఆ రాజు ప్రాణమును కాపాడట కొరకు. అదే మొర్దెకై గుమ్మము యొద్ద ఉండే మొర్దెకైని తీసుకుని వెళ్ళి దేవుడు ప్రధానమంత్రిగా చేశాడు. మన బాధ్యత మనం వహిస్తే దేవుడు మనల్ని కూడా ఆశీర్వదిస్తాడు. దేవుని వాక్యంలో ఎస్తేరుకు ఒక బాధ్యత ఇచ్చాడు దేవుడు. తన జనాంగాన్ని రక్షించమని ఒక బాధ్యత ఇచ్చి ఆ మొర్దెకై తండ్రి యొక్క మాట విన్న సందర్భంగా ఆ యొక్క ఎస్తేరు నూట ఇరవై ఏడు సంస్థానాలు జయించే స్త్రీగా ఆమె నిలబడింది. జాగ్రత్త సుమా, బాధ్యతలు మనం వర్తించాలి. ఎవరైతే బాధ్యతలు వర్తించరో వారు బుద్ధిహీనులుగా మిగిలిపోతారని దేవుని వాక్యం సెలవిస్తుంది. వారి దీపము కారు చీకటిలో ఆగిపోద్దట. దేవుని వాక్యంలో ఉన్న మాటలు బట్టి వాడు అదుపు లేకుండా తిరుగుతాడట.
చివరగా వారి కన్నులు లోయ కాకులు పీకుతాయట. దేవుని వాక్యంలో ఉన్న మాటలు మనం ధ్యానం చేసుకున్నట్లయితే మరి పరిశుద్ధ గ్రంథంలో యెహోషువ తోడుగా మోషేకి పరిచారకుడిగా పనిచేస్తున్నప్పుడు ఆ పరిచారకుడు చేసిన పని బాధ్యతను యెహోషువ నెరవేర్చినట్లుగా పరిశుద్ధ గ్రంథంలో ఉంది. అదే యెహోషువకి కాలేబుని పరిచర్య కొరకు ఇచ్చినప్పుడు ఆ కాలేబు తన శిష్యత్వాన్ని గుర్తించి చక్కటి పరిచారకుడిగా ఏర్పాటు చేయబడేటట్లుగా మనం చూస్తాం. అందుకే మరి సౌలుకు దేవుడు ఒక బాధ్యత ఇచ్చాడు. ఆ సౌలు ఆ బాధ్యతను నెరవేర్చలేదు కనుక సింహాసనం నుంచి త్రోసివేయబడ్డాడు. ఈ దినాన్ని దేవుడు మనకిచ్చిన బాధ్యత చాలా శ్రేష్టమైన బాధ్యత. నీ భూమి యందు నీ తల్లిని నీ తండ్రిని సన్మానించు, నీకు మేలు కలుగునట్లు నీ యొక్క తల్లిదండ్రులు మనం ఎప్పుడు కూడా సన్మానించాలి. మన తల్లి ఎలా అయితే మనల్ని ప్రేమించిందో, తల్లి ఎలాగైతే ఆ రెండు చేతులతో నలుగురిని పెంచిందో, ఆ రెండు కాళ్ళతో నలుగురిని ఎత్తుకుందో, ఆ రెండు కాళ్ళతో నలుగురిని గమనించిందో, ఆ రెండు చెవులతో నలుగురి యొక్క పరిస్థితులన్నీ విన్నదో, అలాంటి స్థితి కలిగిన తల్లిని తండ్రిని మనం ఎప్పుడు కూడా నిర్లక్ష్యం అనేది మన జీవితంలో చేయకూడదు. అందుకే బాధ్యతలు చాలా ప్రాముఖ్యమైనది. ఆ బాధ్యతలు ప్రభు అందరికీ ఇవ్వరు. అవి ఎవరైతే చేయగలరో, బాధ్యతలు చేయగలిగే శక్తి గల వారు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే దేవుడు ఆ బాధ్యతలు ఇస్తాడు. ఆ బాధ్యతను మనం గుర్తించగలిగితే ఈ లోకంలో మనకున్న ఆయుష్ ఏంటంటే దేవుడు ఇస్తాడు ఆయుష్. పరిశుద్ధ గ్రంథంలో అబ్రహామును చూసిన విధానాన్ని బట్టి ఇస్సాకు దేవుడు నూట ఎనభై సంవత్సరాల ఆయుష్ ఇచ్చాడట. తర్వాత యాకోబుకి దేవుడు నూట నలభై సంవత్సరాల ఆయుష్ ఇచ్చాడట. యోసేపుకి దేవుడు నూట పది సంవత్సరాల ఆయుష్. ఈ దినాన్ని మన ఆయుష్ మనకు కావాలి అంటే మనం దేవుని యందు భక్తి కలిగి ఈ భూమి మీద మన దీర్ఘాయుష్మంతులుగా జీవించాలంటే, మనము మేలు కలగాలంటే దేవుని యొక్క వాక్యాన్ని పరిశుద్ధ గ్రంథంలో ఈ యొక్క యేసు ప్రభు వారి సిలువ మీద పలికిన సప్త సూక్తుల సందేశంలో మనం దేవుని యొక్క మాటను బట్టి ఆ మూడవ మాట, ఒకటవ మాట చాలా శ్రేష్టమైన మాట, మన జీవితాలు బ్రతికించే మాట, మన నిత్యరాజ్యానికి చేర్చే మాట. అలాంటి మాటలు మనం వినగలిగితే, మనము గ్రహించగలిగితే, మనం అనుసరించగలిగితే, పాస్టర్ గారు ఇందాక చదివారు ముప్పై ఎనిమిది ముప్పై ఎనిమిది దినాలు ఆ యొక్క పాఠాలు, ప్రేమ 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 ప్రేమ. ఆ ప్రేమ కలిగిన జీవితం మనలో ఉన్నట్లయితే ఆ తల్లిలు మనం చూడగలం, ఆ తండ్రులు మనం చూడగలం. ఈ రోజుల్లో చాలామంది మరి ఎక్కడ చూసినా కానీ ఓల్డ్ ఏజ్ హోమ్స్ కనిపిస్తూ ఉన్నాయి. ఓల్డ్ ఏజ్ హోమ్స్, ఆ హోమ్స్లోకి వెళ్ళి ఎవరినైనా పలకరిద్దామంటే వారి బాధ, వారి వేదన వర్ణనాతీతంగా ఉంటుందండి. కానీ ఆ తల్లులని అలా విడిచిపెట్టేవారు జీవితంలో భ్రష్టులుగా మిగిలిపోతారు. అలాంటి స్థితి మనకి ఎవ్వరికి కూడా రాకుండా ఉండాలంటే యేసు ప్రభు వారు చెప్పిన మాట, ఇదిగో నీ తల్లి, ఇదిగో నీ కుమారుడు. అందుకే ఆ పాటను పాడుతూ మరి వాక్యంలో ఉన్న మాట ఆ బాధ్యతతో యేసు ప్రభు వారు చక్కని పాట, మరి మనం ఎప్పుడు కూడా పాడుకునే మాట, ఆ పాట నాకు చాలా ఇష్టము. ఆ పాట పాడి నేను ముగిస్తాను.
అమ్మా నీ సుతుడు ఇదిగో నీ తల్లి అని శిష్యునికి అప్పగించెను ప్రేమతో. అమ్మా నీ సుతుడు ఇదిగో నీ తల్లి అని శిష్యునికి అప్పగించెను ప్రేమతో. ఏలాటి వాడో శ్రీయేసుడు మరియంబాసూనుడు నజరేయుడు నరరూపమెత్తిన దేవుడు ఏలాటి వాడో. Thank you అనండి.